హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి తెలంగాణ స్టైల్ బోటీ కర్రీ. తెలంగాణలో అయితే ఈ బోటీ కర్రీ చాలా ఎక్కువగా తింటారు. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక ప్యాన్లోకి నాలుగు పావుల నూనె పోసుకున్నాను. నాన్ వెజ్లోకి దేంట్లోకైనా కూడా నూనె ఎక్కువగా పడుతుంది. అందులోనే బిర్యానీ ఆకు, ఇంకా సజీరా, లవంగం, దాల్చిన చెక్క వేసుకున్నాను. ఈ వేసుకున్న మసాలా కాస్త ఎర్రగా కాగానే ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని మిక్సీ పట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఏ నాన్ వెజ్లోకైనా కూడా ఉల్లిగడ్డ ఎప్పుడైనా కూడా పచ్చివాసన రాకూడదండి, చాలాసేపు ఫ్రై చేసుకోవాలి, అలాగైతేనే టేస్టీగా ఉంటుంది. అందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా లేదంటే ఉల్లిపాయలైనా కూడా పచ్చివాసన అసలు రాకూడదు, బాగా ఫ్రై చేసుకోవాలి. ఏ నాన్ వెజ్లోకైనా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకున్నది అయి ఉండాలి. కాస్త చిటికెడు పసుపు వేసుకున్నాను. ఇందులోకి నేను వన్ కేజీ వరకు బోటీని క్లీన్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు దీనిని మొత్తం అంతా బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇలా అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో చూస్తూ కలుపుకోవాలండి. ఐదు నిమిషాల వరకు ఈ బోటిని ఫ్రై చేసుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం, ఇంకా one and half tablespoon వరకు ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఈ ఉప్పు, కారం, ధనియాల పొడి బాగా కలిసేలా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఏ కర్రీలోకైనా కూడా ఉప్పు, కారం, ధనియాల పొడి వేశాక స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. అలాగైతేనే మనకు ఇక్కడ ఉప్పు కారం అనేది మాడిపోకుండా ఉంటుంది. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. అలాగైతేనే ఉప్పు కారం బోటికి బాగా పడుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం వన్ గ్లాస్ వరకు వాటర్ తీసుకొని మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ క్వాంటిటీని తీసుకోవాలి. నేను ఇక్కడ వన్ గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను. ఆ తర్వాత మూత పెట్టుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఈ బోటీని ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ టైంలో మీరు ఒక్కసారి టేస్ట్ చూసి ఉప్పు కానీ కారం కానీ తక్కువగా ఉంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం ఉప్పు కారం యాడ్ చేసుకోవచ్చు. బోటి కాస్త ఉడికాక నేను చిన్న స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. మనం వేసుకున్న గరం మసాలా అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని వాటర్ అంతా ఇనికిపోయి గ్రేవీ అంతా కాస్త దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కాస్త గ్రేవీ అనేది దగ్గరికి అయ్యాక నేను ఒక మీడియం సైజు టమాటాని మిక్సీ పట్టుకొని అందులోనే వేసుకున్నాను. టమాటాని మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల కాస్త కర్రీ అనేది గ్రేవీగా వస్తుంది. టమాటా వేసాక కర్రీ అనేది ఇంకొక ఐదు నిమిషాల పాటు గ్రేవీ అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత లాస్ట్కి పుదీనా, కొత్తిమీర వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.